అందరికీ నమస్కారం. తెలంగాణకు సంబంధించి ఇక్కడ చేయూత పథకంపై అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ రోజు అయితే కొంతమందికి అయితే ఏనున్నారు, అయితే ఎవరికి వేస్తారో ప్రతిదీ కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు చాలామంది ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీ యొక్క సపోర్ట్ ఉంటేనే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలియజేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా దీనికి సంబంధించి చూసుకుంటే ఈరోజు మనకి aasara pension అలాగే రైతు భరోసా సంబంధించి మనకైతే ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేయనుంది. దానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారి వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయనున్నారు. అయితే ఇది ఇలా ఉన్నప్పటికీ చాలామందికి ఇది కావాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే తప్పనిసరి అన్నమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు అయితే పనిచేయడం లేదు. కొంతమందికి నిధులు విడుదల చేసినా కానీ అక్కడ మనకి జమ చేయనా కానీ అక్కడ మనకైతే బ్యాంక్ అకౌంట్ సరిగ్గా లేకపోవడం వల్ల అక్కడ వాళ్ళకి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. దీన్ని బట్టి చూసుకుంటే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ లేదో వాళ్ళకైతే ఇక్కడ డబ్బులు అయితే జమ చేయట్లేదు. సో ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అంతా కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. తద్వారా ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు విడుదల చేయగానే మీ ఖాతాల్లో అయితే పడిపోతాయి. అయితే ఇక్కడ చూసుకుంటే చాలామందికి ఇక్కడ aasara pension అనేది ఎప్పుడు ఇస్తారు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ మనకు aasara pension అనేది త్వరలోనే విడుదల చేయనున్నారు. అయితే ఇక్కడ ఎవరైతే వృద్ధాప్య అలాగే ఇతర కేటగిరీ సంబంధించి పెన్షన్దారులు ఉంటారో వాళ్ళకైతే నాలుగు వేలు ఇస్తారు. దివ్యాంగులు చూసుకుంటే ఆరు వేలు ఇస్తారన్నమాట. అలాగే రైతు రుణమాఫీ చూసుకుంటే ఆయా విడతల్లో మనకి విడుదల వారీగా మనకైతే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇటువంటి అప్డేట్లన్నీ కూడా మీరు త్వరగా త్వరగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్న లైక్ బటన్ అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ధన్యవాదాలు. జై హింద్.